ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి లీడర్షిప్ కింద మన రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తొందరపాటు పడి ఈ చట్టం తీసుకురాలి. అందుకొరకే ఏడాది పట్టింది. అంటే లాయర్లతో కూర్చొని, వ్యవసాయదారులతో కూర్చొని ఈ చట్టం భూభారతి అనేది చట్టం పర్ఫెక్ట్గా తీసుకొచ్చినారన్నమాట. అంటే ఎన్నెన్నో ఇష్యూస్ దీంట్లో తీసుకొచ్చారు డీటెయిల్గా. అంటే కొన్ని చెప్పాలంటే ఇప్పుడు రికార్డ్ తప్పులు, దాని రెక్టిఫికేషన్, అంటే ఉన్న రికార్డుల తప్పులన్నీ రెక్టిఫికేషను. ఇప్పుడు మీరు మ్యూటేషన్ రిజిస్టర్ పరిష్కారం, సాదా బైనామా దాని పరిష్కారం, endowment lands, assigned lands, government lands, ceiling lands దానికి పరిష్కారం. దీనికి పూర్తి స్థాయిగా జేసీ గారు చెప్పినట్టు ఒక మొత్తం సర్వే మ్యాప్ తయారు చేయటం, మీకున్న రెక్టిఫికేషన్ ఆఫ్ రికార్డ్స్ అంటే రికార్డు రెక్టిఫై చేయడానికి దానికి కూడా పరిష్కారం, భూముల హక్కుల రికార్డు దానికి పరిష్కారం. అంటే మీరు భూభారతి చట్టం చదివితే వ్యవసాయదారులకు, భూములలో ఉన్న వ్యక్తులకు పూర్తి స్థాయిగా దీన్ని రికార్డ్స్ రెక్టిఫై చేయడానికి చట్టం తీసుకొచ్చిందనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన రెవెన్యూ మంత్రి గారు ఏడాది పట్టింది అంటే తొందరపాటులో తీసుకొస్తే మళ్ళీ మళ్ళీ తప్పులు చేస్తామనేది గ్రహించి ఈ భూభారతి అనే చట్టం ఏడాది తర్వాత లాయర్లతో కూర్చొని, వ్యవసాయదారులతో కూర్చొని తీసుకొచ్చిన చట్టం.